తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషిత పద్యం శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి యాభై ఆరో పద్యాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సులభుల్ మూర్ఖులు ఉత్తమోత్తములు రాజుల్ గలిగి ఏ వేళ నన్నల తంబెట్టిన నీ పదాబ్జముల బాయంజాల నేమిచ్చినంగల ధౌతాచల మేలుటంబు నిధిలోగా ఉండు టబ్జంబుపై జలువొప్పన్ సుఖియుంప కాంచుట సుమీ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, రాజులు భిన్న మనస్కులు, కొందరు మంచివారు, కొందరు మూర్ఖులు, మరికొందరు ఉత్తమోత్తములు. వారు నాకు ఏ విధమైన ప్రలోభములకు లోను చేసినా నేను నీ పాదార విందములను విడవబోను. నీ నీవు నాకు ఏ పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా సంతోషమే ప్రభు అని ఈ శ్లోక భావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి యాభై ఏడవ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
కలధౌతాద్రియు నస్థిమాలికయు గోగంధర్వమున్బున్కయుం పులితోలుం భసితంబు బాపతోడవుల్ పోకుండ తోబుట్లకై తొలినే వారాలతోడ బుట్టగగళాదులల్గల్గే మేలయ్యెనా సిలువల్ దూరము చేసికొంటెరిగియే శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, తోబుట్టువులు లేనివాడివి, నీకున్న ఆస్తి అంతా మంచుకొండ, ఎముకల మాలిక, ముసలి ఎద్దు, చేతిలోని లేడి, పులి చర్మము, భస్మము, సర్పాభరణము, చంద్రకళ, ఇన్నింటిని పోషించుచున్న నీకు నేను భారమా తండ్రి? నన్ను కూడా పోషించలేవా ప్రభో అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకం నుంచి యాభై ఎనిమిదవ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
శృతులభ్యాసము శాస్త్రగరిమల్ శోధించి తత్వంబులన్ మతినూహించి శరీరమస్థిరము బ్రహ్మం బెన్న సత్యంబుగాంచితి మంచున్ సఫలం వృధావచనముల్ చెప్పంగనే కాని నిర్జిత చిత్తస్థిర సౌఖ్యముల్ తెలియరో శ్రీకాళ హస్తీశ్వరా. నిర్జిత చిత్తస్థిర సౌఖ్యముల్ తెలియరో శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, వేదాలు చదివితిమని, శాస్త్రములు శోధించితిమని, భగవత్తత్వము తెలియననియు, శరీరము అశాశ్వతమని, బ్రహ్మమే సత్యమని వృధా మాటలు చెప్పుదురే కానీ వాటిని పరిత్యజించిన వారు మాత్రం లేరు కదా ప్రభో అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి యాభై తొమ్మిదో పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
గతి నీవంచు భజించు వారలపవర్గం పొందగానేల సంతతమున్ కూటికినై చెరింప వినలేదా యాయూరన్నం ప్రయచ్చతి యంచున్ మొరవెట్టగా శృతులు సంసారాంధకారాభి దూషిత దుర్మార్గులుగాన గానబడవో శ్రీకాళ హస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీవే గతి అనుచు శృతివాక్యములు మోక్షప్రదాతవు అయి ఉండగా నిన్ను సేవించువారు మోక్షము నొందుచుండగా అజ్ఞానులై కొందరు కూటి కోసమని పాట్లు పడుచుందురేమి? ఆయుర్దాయమే అన్నము పెట్టునను వేదవాక్యమును వారు వినలేదా తండ్రి? ఆ వాక్యముల పరమార్థము బోధపడలేదా? నిన్ను కొల్చక సంసార కూపములో పడి కొట్టుమిట్టాడుతూ దుర్మార్గులు అని అనిపించుకుంటూ ఉంటారు కదా స్వామి అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి అరవై పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
రతిరాజుద్ధతి మీర నొక్క మరి గోరాజాస్వు నిన్నొక్క బోన తడాదర్పకు వేగనొత్తగవయం బాబోతును తాకి ఉగ్రత పోరాడుగా నున్న ఎన్నడి మిలేగల్వోలే శోకానల స్థితి పాలై మొరవెట్టినన్ మనుపవే శ్రీకాళ హస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, మా బుద్ధి నీ మీద నిల్పు పూన నిల్పపూనగా ఒకవైపు మన్మథ క్లేశము, మరొక్క వైపు నీ భక్తి దార్ఢ్యము, గవయ మృగము ఆబోతుల పోరువలే మా మదిలో పోరాడుతుండగా మధ్యలో చిక్కిన లేగపిల్లల స్థితి పాలై మొరపెట్టుకుంటున్న మమ్మల్ని బ్రోవవు కదా స్వామి అని ఈ పద్య భావము.